ముందుగా పానీపూరి చేయాలంటే ఈ వైట్ పీస్ తీసుకోవాలి. వైట్ పీస్ తీసుకొని నానబెట్టుకోవాలి. మేము 5 అవర్స్ నానబెట్టాము. మేము అంత మెత్తగా ఉడికించుకోవాలి. పానీపూరి మీఠా చేయడానికి ఖర్జూర చింతపండు నానబెట్టాం. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. పానీపూరి పాపడ్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా చేస్తున్నానో బాల్ చూడండి. Nyra సీరియస్గా కొత్తిమీర పుదీనా రెడీ చేస్తుంది.
ఇప్పుడు మిక్సీ దానిలో పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చాట్ మసాలా, ఉప్పు యాడ్ చేసుకోవాలి. మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ కలుపుకోండి. గ్రైండర్తో చేసుకోండి. టేస్ట్ చూడండి, ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మన పానీపూరి వాటర్ రెడీ అయినాయి. Yummy మీ పానీపూరి ఫిల్లింగ్ రెడీ చేసుకున్నాం. కొంచెం కారం, కొంచెం ఉప్పు, చాట్ మసాలా. మధ్యలో ఆకలి వేసినప్పుడు ఇలా పూరి తినాలి. చూడండి, మంచిగా ఉడుకుతుంది, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా బౌల్ తీసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న స్వీట్ వేసుకోవాలి. కొంచెం కారం, బెల్లం యాడ్ చేసుకోండి. కాగినాక అయిపోతుంది. అన్నీ రెడీ అయిపోయినాక ప్లేట్లో సర్వ్ చేసుకున్నా. పానీపూరిలోకి అన్నిటికీ చక్ చక్ చక్.
ఇది స్వీట్, ఇది స్వీట్, ఇది పప్పు.
ఇదేమో సాంబార్.
ప్లీజ్ हम లైక్ करता, లైక్ करता, तुम లైక్ करता, हम లైక్ करता, हम లైక్.